ఒట్టి మాటలు కట్టి పెట్టి, ఒట్టి మాటలు కట్టి పెట్టమని బోధించి దేశమున్ ప్రేమించు ధీవరుండు. ఒట్టి మాటలు కట్టి పెట్టమని బోధించి దేశమున్ ప్రేమించు ధీవరుండు. ముత్యాల సరముల సత్యాలు వినిపించి సంఘ సంస్కర్తగా జనులు పొగడా. రచయించె తొలగ దురాచారములను కన్యాశుల్కమను పేర నాటకంబు. పుత్తడి బొమ్మయౌ పూర్ణమ్మ కథనంబు కన్యకన్ రచయించి ధన్యుడయ్యే. వెలిగె గురజాడ వంశాబ్ది విధుడనంగా భవ్య రూపంబు గలిగించె భాషయందు. రహిని వెంకట అప్పారావు మహితయశుడు మార్పు తెచ్చిన ధీశాలి మార్గదర్శి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం.